Friends, Royal Challengers Bengaluru Kolkata Knight Riders మధ్య జరిగిన మ్యాచ్లో Royal Challengers Bengaluru star batter Virat Kohli మరోసారి చెత్త ఎంపైరింగ్కు బలయ్యాడు. ipl 2024 సీజన్లో భాగంగా కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. విరాట్ కోహ్లీ అవుట్ అయిన తీరు సోషల్ మీడియా వేదికగా దుమారం రేగుతుంది. కోహ్లీ సైతం అంపైర్ నిర్ణయంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశాడు. డకౌట్లోనూ ఆగ్రహంగా కనిపించాడు. హర్షిత్ రాణా వేసిన మూడో ఓవర్లో విరాట్ కోహ్లీ 7 బంతుల్లో ఒక 4 2 సిక్సర్లతో 18 పరుగులతో మంచి ఫామ్లో ఉండగా హర్షిత్ రాణాకే రిటర్న్ క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అయితే ఈ బంతి అతని ఛాతీ కంటే ఎత్తులో ఫుల్ టాస్లో రాగా విరాట్ కోహ్లీ డిఫెండ్ చేశాడు. బ్యాట్ ఎడ్జి తాకిన బంతి గాల్లోకి లేవగా హర్షిత్ రాణా అందుకున్నాడు. అంపైర్లు అవుట్ ఇవ్వగా ఆశ్చర్యం వ్యక్తం చేసిన విరాట్ కోహ్లీ రివ్యూ తీసుకున్నాడు. అయితే బంతి నడుము ఎత్తు కంటే ఎత్తులో వచ్చిన అతను గ్రీజ్ బయట ఉన్నాడని థర్డ్ ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. ఈ నిర్ణయంపై కోహ్లీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. అంపైర్లతో వాగ్వాదానికి దిగాడు. అసహనంతో వారిపై నోరు పారేసుకున్నాడు. ఇక ఈ నిర్ణయంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. టీమిండియా మాజీ క్రికెటర్ కామెంటేటర్ అంబటి రాయుడు అంపైర్ల తీరును తప్పుపట్టాడు. ఇది ముమ్మాటికి not out అని, అత్యంత చెత్త నిర్ణయమని ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇది చాలా పెద్ద నిర్ణయం. విరాట్ కోహ్లీ బిగ్ వికెట్. అంపైర్లు ఇలాంటి చెత్త నిర్ణయాలు తీసుకునే ముందు కళ్ళు మూసుకుంటారా? అత్యంత చెత్త ఎంపైరింగ్ అని రాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. నవజోత్ సింగ్ సిద్ధు సైతం అది క్లియర్ నోబాల్ అని అభిప్రాయపడ్డాడు. మాజీ క్రికెటర్లతో పాటు అభిమానులు అంపైర్ల తీరుపై తప్పుపడుతున్నారు. ఈ సీజన్లో అంపైర్ల తీరు చాలా నాసిరకంగా ఉందని మండిపడుతున్నారు. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ప్రకారం విరాట్ కోహ్లీ అవుటా నాటౌటా అనేటువంటి విషయాలను మా కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సంప్రదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.